హాయ్ పిల్లలు, కథల లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, బెడిసి కొట్టిన పథకం. అనగనగా ఒక గ్రామంలో గుణ, ధన అనే యువకులు ఉండేవారు. గుణ కాస్త అమాయకుడు, సంపన్నుడు. ధన మాటలతోనే పబ్బం గడిపేవాడు. మిత్రులతో కలిసి తరచుగా గుణ ఇంటికి వెళ్ళే పందాలు, పొడుపు కథలతో కాలక్షేపం చేసేవాడు. ఒకరోజు ఎప్పటిలాగే స్నేహితులతో కలిసి గుణ ఇంటికెళ్ళాడు ధన. అతడి ఆస్తి కాజేయాలని ఈరోజు పందెంలో నేను అడిగే ప్రశ్నకు సరైన సమాధానం చెప్తే నా ఆస్తి మొత్తాన్ని నీకు రాసిస్తా, లేకపోతే నీ ఆస్తి మొత్తం నాదే అని గుణతో చెప్పాడు ధన. మరి నువ్వు ఒక్కడివే కాదు, పందెం కాసే అవకాశం గుణకు కూడా ఇవ్వు అని వెంట వచ్చిన మిత్రులు అనడంతో సరేనంటూ తనకు అదే నియమం వర్తిస్తుంది అని చెప్పాడు. మరి ధన ప్రశ్నకు గుణ సరైన సమాధానం చెప్పలేకపోవడంతో నీ ఆస్తంతా ధన గెలుచుకున్నాడు అని తీర్పిచ్చారు. ఇప్పుడు నువ్వో ప్రశ్న అడుగు అన్నారు మిత్రులు. అలాగేనంటూ తనకు తెలిసిన క్వశ్చన్ గుణ అడిగాడు. ఓడిపోవాలనే ఎత్తుగడవతో తప్పు సమాధానం చెప్పాడతను. దాంతో మిత్రులు ధనతో మొదటి పందెం నువ్వు గెలుచుకున్నావు కాబట్టి గుణ ఆస్తి నీదవుతుంది, రెండో పందెంలో గుణ గెలవడంతో నీ సొత్తు తనదవుతుంది, అంటే మీ ఇద్దరు ఆస్తులు మరి మార్చుకోండి అన్నారు. అందుకు గుణ ససేమరా అనడంతో న్యాయాధికారి దగ్గరకు తీసుకెళ్లాడు ధన. అంటే నేను ఇవ్వను అని చెప్పేసి గుణ అన్నాడనమాట. మరి వారి వాదనలు విన్నాక మొదటి పందెంలో ఓడినందుకు నువ్వు నీ ఆస్తి అంతా దాసివ్వాల్సిందే అంటూ కాగితం చేతికి ఇచ్చాడు న్యాయాధికారి. మరో మార్గం లేక అలాగే రాసిచ్చేశాడు గుణ. మరి రెండో పందెంలో ఓడినందుకు నీ ఆస్తిని గుణకు రాసివ్వు అని ధనతో అన్నాడు ఆ అధికారి. నాకు ఉన్నది చిన్న ఇల్లొక్కటే బదులు బదులిచ్చాడు. కా కాదు, నువ్వు గుణతో పందెం ఓడే సమయానికి అతడి ఆస్తిని నీవు గెలుచుకున్నావు, అంటే అది నీ ఆస్తే. మీ పందెం ప్రకారం గుణ ఆస్తిలో నీకేమీ రాకపోగా నీ ఇల్లు అతడికే దక్కుతుంది అంటూ తీర్పునిచ్చాడు న్యాయాధికారి. మోసానికి పోయి ఉన్న పో ఉన్నదంతా పోగొట్టుకోవడంతో ఊరొదిలి వెళ్ళిపోయాడు ధన.